సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. యద్దనపూడి సులోచనారాణి రచించిన ప్రియసఖి పదహారవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. సుచరిత హేమంత్ అనుకున్న ప్రకారం కలుసుకోలేకపోతారు. ఉత్తరాలు కూడా రాయడం తగ్గించేస్తాడు హేమంత్. అడిగితే ఎంతో బిజీగా ఉన్నానని చెప్తాడు. ఆ మాట విని ఎంతో బాధపడుతుంది సుచరిత. షాజీతో కలిసి డాక్యుమెంటరీలు తీయడానికి వెళ్ళిపోతుంది. ఆరు నెలలు గడిచిపోతాయి. అనుకోకుండా ఒకరోజు బొంబాయి వస్తాడు హేమంత్. తను ముందులా ఉండలేనని, పెళ్లి చేసుకోవడం కూడా కుదురుతుందో లేదో అని, రేణుకి డైవర్స్ ఇవ్వడం కూడా ఇప్పట్లో సాధ్యం కాదని చెప్తాడు. అది వినగానే ఎంతో బాధపడి కోప్పడిపోతుంది సుచరిత. హేమంత్ చెప్పేది వినకుండా అతన్ని వెళ్ళిపోమంటుంది. తన జీవితం కూడా కుందన్ షా జీవితంలా తయారైందని, ఎప్పుడూ ఎవరినీ నమ్మకూడదని అనుకుంటుంది. కొన్ని రోజులు జరిగిపోతాయి. రేణు ఉత్తరాలు రాసినా ఫోన్ చేసినా ఏది దేనికి రిప్లై ఇవ్వదు. అవి చూడను కూడా చూడదు. ఒకరోజు హఠాత్తుగా యశ్వంతరావు అనే సైక్రియాటిస్టు సుచరిత ఇంటికి వస్తాడు. వచ్చి తను రేణు ఫ్రెండా అని అడుగుతాడు. రేణు పరిస్థితి బాగాలేదని, తనకి మతి చలించిందని తెలిసి సుచరిత ఆశ్చర్యపోతుంది. తన తప్పు తను తెలుసుకుంటుంది. ఇన్ని రోజులు హేమంత్ అందుకే తనకు చెప్పలేదని అనుకుంటుంది. ఎందుకు చెప్పలేదా అని బాధపడుతుంది. రేణుకి అవసరమైన పరిస్థితిలో తను లేకుండా పోయానేనని ఎంతో బాధపడుతుంది. ఇక్కడి వరకు చూశాం కదా, తర్వాత ఏం జరిగిందో చూద్దాం. షీలా డైనింగ్ టేబుల్ దగ్గర అలాగే కూర్చుండిపోయింది. అవును నిజమే, ప్యారిస్ ఆర్టిస్ట్ ప్యారడైజ్ ఈ డాక్యుమెంటరీ తీయాలని తను ఎంతగానో తపించింది. ఆ ప్రాజెక్టు తయారు చేయటంలో ఉత్సాహం, శ్రద్ధ, ఆసక్తి అంతా తనకే. ఇండో ఫ్రెంచ్ గవర్నమెంట్కి రాయటం, పర్మిషన్లు తెచ్చుకోవడం, స్క్రిప్ట్ తయారు చేయడం ఇదంతగానే చేసింది. కానీ ఇప్పుడు రేణు ఆరోగ్యం ఇలా అని తెలిసిన తర్వాత తనకి ఎక్కడికి వెళ్లాలనిపించటం లేదు. రేణు ఆరోగ్యం మినహా తనకి ప్రపంచంలో ఇక ఏదీ విలువైనది కాదు అనిపిస్తోంది. అందుకే తను రాలేనని షాజీకి ఉత్తరం రాసి పంపింది. ఆయన ఫోన్లో చాలా ఆవేశపడ్డారు. ఆయన మాటల తీవ్రతలో ఆయనకి బీపీ వచ్చిందని తనకు తెలుస్తూనే ఉంది. ఆ పెద్దాయన్ను బాధ పెట్టడం తనకి వేదనగానే ఉంది. అయినా సరే తప్పదు, రేణు తర్వాతనే తను, తన భవిష్యత్తు వాటితో ముడిపడిన షాజీ అనిపిస్తోంది. బీనాకి కూడా కోపం వచ్చింది. వాళ్ళు మాట్లాడటం మానేశారు. ఇంతలో ఫోన్ మోగింది. ఆలోచనల మధ్య నుంచి ఈ లోకంలోకి వచ్చిన సుచరిత మళ్లీ ఫోన్ తీసింది. Hello miss Rao, yes speaking. నేను యశ్వంతరావుని మాట్లాడుతున్నాను. Good afternoon doctor. Renu వాళ్ళు వచ్చేసారా? ఎక్కడ ఉంది ఇప్పుడు అంది ఆతురతగా. రేణు రాగానే ఆయన ఫోన్ చేస్తానని ప్రామిస్ చేశారు. Sorry miss Rao, very bad news.
ఏమిటది? రేణు సూసైడ్ చేసుకుందిట. వాట్? ఇంత క్రితమే హేమంత్ దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చింది. ఈరోజు తెల్లవారుజామున కన్యాకుమారిలో ఉన్నారట. అక్కడ జరిగింది. డాక్టర్. సుచరిత శరీరంలో వణుకులాంటి చిరుకంపన ప్రారంభమైంది. ఆయన చెబుతున్నారు, నేను ఇది ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇంత తొందరగా అనుకోలేదు. రేణు లాంటి సెన్సిటివ్ గర్ల్ తన స్థితికి తట్టుకోవడం కష్టం అనిపించింది. అందుకే వెతికి నేను మిమ్మల్ని పట్టుకున్నాను. మీ ద్వారా ఆమెకి ధైర్యం లభిస్తుందేమో అనుకున్నాను. హేమంత్ రేణు డెడ్ బాడీని హైదరాబాద్ తీసుకొస్తున్నాడట. ఉంటాను. ఆయన ఫోన్ పెట్టేశారు. సుచరిత ఫోన్ పక్కనే కుర్చీలో కూలబడిపోయింది. రేణు చచ్చిపోయిందా? ఆత్మహత్య చేసుకుందా? ఓ గాడ్! సుచరిత కణతలు అదిరిపోతున్నాయి. రేణు ఏడుపు వచ్చేస్తోంది. సాయంత్రం అయింది. సుచరిత అదే సోఫాలో అచేతనంగా అలాగే మూగబోయిన వీణలా కూర్చుని ఉంది. ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు వాచి ఉన్నాయి. షీలా వచ్చింది. వస్తూనే సుచరితని చూడకుండానే చేతిలో కవరు సుచరిత మీద పడేసి, ఇదిగో నీ పోస్టు, నేను ఐదు నిమిషాల్లో వెళ్ళాలి, అర్జెంటుగా అజిత్ నేను పూనా వెళ్తున్నాం అనేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. సుచరిత ఒడిలో పడిన కవర్ని చూసింది. వెంటనే కళ్ళు పెద్దవైనాయి. దాని మీద పెద్ద అక్షరాలతో ప్రియసఖి సుచరితకి అని ఉంది. రేణు రాసిన ఉత్తరం అది. ఎప్పుడు రాసింది? సుచరిత గవ్వాళ్ళ కవర్ చించి అందులో ఉత్తరం తీసుకుని చదవసాగింది. సుచరిత, ఎక్కడున్నావు నువ్వు? నీకు నాకు మధ్య ఎన్నో వేల మైళ్ళ దూరం ఉన్నట్టుగా ఉంది. మన మధ్య ఈ ఎడం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. బహుశా అందరిలాగానే నీకు నా సుస్థి తెలిసి ఉంటుంది. నా ఎదుటకి రాలేక ముఖం చాటేస్తున్నావని అనుకుంటున్నాను. ఎందుకో గాని నాకు నీ మీద కోపం రావడం లేదు. నాకు అస్సలెవరి మీద కోపం రావటం లేదు. కోపానికి, తాపానికి, ఈర్ష్యకి, ద్వేషానికి, ఆనందానికి, విరహానికి, ఆశకి, నిరాశకి, వీటన్నిటికీ అతీతంగా అయిపోయింది నా మనసు. సుచి, హేమంత్ నువ్వు చాలా పనుల్లో ఒత్తిడిలో ఉన్నావని, నిన్ను విసిగించొద్దని, ఉత్తరాలు ఫోన్లు వద్దని అన్నాడు. నాకు రోషం వచ్చింది, కోపం వచ్చింది. నాకు చెప్పటానికి మధ్యలో నువ్వెవరు అని అతని మీద ఎగిరాను. కాని తర్వాత నేనే శాంతపడ్డాను. హేమంత్ ఏ పని చేసినా నా మంచి కోసమే చేస్తాడు. ఏ మాట చెప్పినా నా బాగు కోసమే చెప్తాడు. అతను అలాంటి సౌజన్యమూర్తి. సుచి, ముఖ్యంగా ఈ ఉత్తరం నీకెందుకు రాస్తున్నానో తెలుసా? మా పిచ్చి మేళం ముందే మా అమ్మమ్మ, ఆవిడ నాకు వారసత్వంగా నగలు నాణ్యాలు ఇవ్వలేదు.
ఆస్తిపాస్తులు ఇవ్వలేదు గాని తన మెంటల్ స్టేటస్ నాకు కానుకగా ఇచ్చి వెళ్ళిందని ఈ మధ్యనే తెలిసింది. నాకు అప్పుడప్పుడు తల దిమ్ముగా అనిపించటం, ఆ తర్వాత ఏమైందో ఏం చేస్తానో స్పృహ లేకుండా పోవటం జరగసాగింది. మొదటిసారి నేను మేడ గదిలో ఉన్నాను. తల దిమ్ముగా అనిపించింది. సోఫాలో కూర్చున్నాను. తర్వాత ఏమైంది నాకు తెలీదు. మర్నాడు నేను మంచంలో పడుకుని ఉన్నాను. ఒళ్ళంతా విరగ్గొట్టినట్టు నొప్పులు. హేమంత్కి ముఖం మీద దెబ్బ తగిలి కట్టుకట్టి ఉంది. ఏమైంది అని ఆతురతగా అడిగాను. మెట్ల మీద నుంచి వస్తుంటే కాలు జారి పడ్డాను, తలకి దెబ్బ తగిలింది అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను. అతనికి ఇంత దెబ్బ తగిలితే నాకేం తెలియదేమిటి, నేను నిద్రపోయానా, ఏమైంది నాకు అనుకున్నాను. పనిపిల్ల నన్ను చూసి గంతు వేసి పారిపోవటం ప్రారంభించింది. నేను మా వంట మనిషి మంగమ్మని ఏమైందో చెప్పమని బతిమలాడాను. మంగమ్మ చెప్పింది విని దిగ్భ్రాంతి చెందాను. మొన్న మధ్యాహ్నం నేను సడన్ గా పైనుంచి కేకలు వేస్తూ అరుస్తూ చీర చింపేస్తూ కిందకి పరిగెత్తుకొచ్చానట. మా అత్తగారిని కొట్టానట. హేమంత్ మీద ఫ్లవర్ వాజ్ గిరాట్ కొట్టానట. తిట్టరాని తిట్లు తిట్టానట. విరగబడి నవ్వానట. హేమంత్ డాక్టర్ని తీసుకొచ్చారు. అందరూ బలవంతంగా నన్ను కదలకుండా పట్టుకోగా ఆయన ఇంజెక్షన్ ఇచ్చాడట. ఆ తర్వాత కాసేపటికి నేను నిద్రపోయాను. నిద్రలో కూడా పెద్దగా మూలిగానట. మంగమ్మ ఏడుస్తూ ఉంది. అమ్మా, ఈ విషయం మీకు తెలియనివ్వద్దని అబ్బాయి గారు ఇంట్లో అందరినీ పిలిచి గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఇలా చెప్పానని తెలిస్తే చంపేస్తారు అంది. నేను హేమంత్ని ఏమీ అడగలేదు. అతనేం చెప్పలేదు. అతను నన్ను మరింత దయగా చూడసాగాడు. రాధికను వీలైనంత ఎక్కువగా తనే ఎత్తుకోవడం, తనే అన్నం తినిపించటం, ఆడించటం చేస్తున్నాడు. అదేమిటి అంటే నాకు సరదా రేణు అనేవాడు. నేను కాదనలేకపోయాను. ఒకసారి అతను రాధికను ఆడిస్తుంటే నేను డైవర్ సంగతి ఎత్తాను. ఇప్పుడు అదేం లేదు అన్నాడు. ఎందుకని నిలదీశాను. ప్రతిభ పెళ్ళి అయిన కొత్త, బాగుండదు, పరువు పోతుంది అన్నాడు. ఎప్పుడు తీసుకోవాలి మరి అన్నాను. నేను చెప్తానుగా అన్నాడు. ఒకసారి నేను కూర్చుని నీకు ఉత్తరం రాస్తున్నాను. ఏమిటది అన్నాడు. సుచీకి ఉత్తరం రాస్తున్నాను అన్నాను. అతను వచ్చి ఆ కాగితాలు తీసేశాడు. వద్దు రేణు, తను చాలా బిజీగా ఉన్నానని చెబుతోంది. అది కాకుండా అమ్మకి నీ స్నేహితురాలంటే ఇష్టం లేదట. ఆమె రాకపోకలు ప్రస్తుతం కొంతకాలం ఆగిపోతే మంచిది అన్నాడు. నా మనసు నీకు దగ్గరగా ఉండాలని తపిస్తోంది. నీకు ఫోన్ చేశాను, నువ్వు ఊర్లో లేవని చెప్పారు. నువ్వు కనీసం వెళ్ళేటప్పుడు నాకు తెలియజేయలేదు. నాకు చాలా రోషం వచ్చింది. నువ్వు దూరంగా ఉండాలనుకుంటుంటే నేనెందుకు దగ్గర విసిగించాలి అనుకున్నాను. నా ఆరోగ్యం బాగానే అయిపోయింది. నేను మామూలుగానే ఉన్నాను అనుకున్నాను. అది తర్వాత అర్థమైంది. ఒకసారి ఉదయం వేళ మళ్ళా తల దిమ్ము ప్రారంభమైంది. నేను తలను చేతులతో పట్టుకున్నాను. ఏమిటోగా ఉంది. ఏమిటో ఉన్మాదకరమైన పరిస్థితి, కోపం. నేను నిగ్రహించుకోలేకపోతున్నాను.
ఆ తర్వాత ఏమైందో నాకు తెలీదు. నాలుగైదు రోజుల తర్వాత నాకు మళ్ళా మామూలుగా అనిపించింది. మళ్ళా అదే స్థితి. మంచంలో పడి ఉన్నాను. ఒళ్ళంతా విరక్కొట్టినట్టు నొప్పులు. మత్తు ముందు తిన్నవాళ్ళలా ఒకటే నిద్రమత్తు. హేమంత్ రాధికను ఎత్తుకుని దగ్గరికి వచ్చాడు. నా నుదుటి మీద చేయి వేసి రేణు ఎలా ఉంది అన్నాడు. నాకేమైంది? నీరసంగా అడిగాను. ఏం కాలేదు, జ్వరం వచ్చింది అన్నాడు. ఎప్పుడూ లేనిది అతను నా మంచం మీద కూర్చున్నాడు. ఆప్యాయంగా నా ముంగుర్లు పైకి తీశాడు. రేణు, విశ్రాంతి తీసుకో, ఏమీ ఆలోచించొద్దు, నిద్రపోవటానికి ప్రయత్నించు. మీరు అలా ఉన్నారేమిటి అన్నాను. ఏమైంది నాకు అన్నాడు. అద్దంలో చూసుకోలేదా? ఇలా గడ్డం మాయగా నేనెప్పుడు చూడలేదు అన్నాను. ఓ అదా, నీకు జ్వరంగా ఉంది కదా, గడ్డం చేసుకోవాలని అనిపించలేదు అన్నాడు. రాధికతో అమ్మ నిద్రపోతుంది, మనం అల్లరి చేయకూడదు కదూ అన్నాడు. రాధిక అవునన్నట్టు తల ఊపింది. అతను రాధికను ఎత్తుకుని వెళ్తుంటే పిలిచాను. హేం! అతను తిరిగి వచ్చాడు. ఏమిటి? చాలా thanks. దేనికి? నన్ను రాధికని ఇంత బాగా ఏ లోటు చూస్తు లేకుండా చూస్తున్నందుకు. మిమ్మల్ని ఎక్కువ కాలం ఇబ్బంది పెట్టాం. మేమిద్దరం త్వరగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. ఏమిటా పిచ్చి మాటలు? హేమంత్ దగ్గరికి వచ్చాడు. నిన్న అనవసరమైన ఆలోచనలు చేయొద్దని చెప్పానా లేదా? అతని చూపులు ఎంతో దయగా ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఏ తండ్రి తన బిడ్డల్ని, ఏ అన్నదమ్ములు తన అక్క చెల్లెల్ని ఇంత ఆపేక్షగా చూడరేమో. నేను చాలా అదృష్టవంతురాల్ని, మీ నీడన హాయిగా ఉంటున్నాను అన్నాను. నువ్వెప్పుడూ అదృష్టవంతురాలుగానే ఉండాలి రేణు అన్నాడు అతను. అతను ఆలోచించవద్దని అంటున్నాడు గాని నా ఆలోచనలు అహర్నిశం నేను హేమంత్ దగ్గర నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతానా అనే ఆరాటంగానే ఉంది. ఇప్పటికే నేను గడువుకు మించి అతని దగ్గర ఉన్నాను. అనుకున్న దానికంటే అతని దయాధర్మాలు వాడుకుంటున్నాను. అతను వేరే పెళ్లి చేసుకోవాలి, జీవితంలో సెటిల్ అవ్వాలి, నేను ఆలస్యం చేయకూడదు అనుకోసాగాను. మా పని మనిషి యాదమ్మ మానేసింది. చాలా రోజుల నుంచి ఇంట్లో నమ్మకంగా చేస్తున్న మనిషి. ఇంట్లో పని ఎక్కువగా ఉంది. మళ్ళీ మంచి మనిషి దొరకలేదు. ఈ ఇంటికి ఏదో శని పట్టిందని మా అత్తగారు విసుక్కోవడం నా చెవుల్లో పడింది. నాకు మనసు చివుక్కుమంది. మళ్ళీ నన్ను బాగానే చూస్తున్నారు. అమ్మా, నాయన, తల్లి అంటూ మధురమైన లాలనతో తల్లిదండ్రులు దూరమైన లోటు తీరుస్తున్నారు. నేను లేచి తిరుగుతున్నాను. ఈ రోజు హేమంత్ గది వైపు వచ్చాను. ఇంతలో గదిలోంచి మాటలు వినవచ్చినాయి. యాదమ్మ ఒకటే ఏడుస్తుంది. హేమంత్ అనునయిస్తున్నాడు. నాకు తెలుసు అబ్బాయి గారు, అమ్మ అమ్మగారు తెలిసి చేసిన నేరం కాదు. ఆ పిచ్చిలో పిల్లాడి పీక పిసికేశారు. నేను ఆ నిమిషంలో నీళ్ల కోసం వెళ్ళటం నా దురదృష్టం. నేను మిమ్మల్ని తప్పుపట్టడం లేదు. యాదమ్మ, జరిగిందేమిటో నీకు తెలుసు. రేణు ఒంటి మీద తెలివిలేని సమయంలో ఆ పని చేసింది. నీకు తెలుసు యాదమ్మ, నేను ఎన్ని స్వాంతన వచనాలు చెప్పినా ఎంత డబ్బు ఇచ్చినా చచ్చిపోయిన నీ కొడుకుని తిరిగి తీసుకురాలేను. నీ ఇష్టం. నీ కుటుంబాన్ని ఆదుకుంటాను. నీ పిల్లల భవిష్యత్తు పూచి నాది. నువ్వు మీ తాగుబోతు అన్నయ్య మాటలు విని పోలీస్ కేసు పెట్టి నన్ను కోర్టుకి ఇడవాలని చూస్తే నీకొక్క పైసా రాదు. రేణు మతి చాంచల్యం స్థితిలో ఆ పని చేసిందని డాక్టర్ సర్టిఫికెట్ ఉంది. అయ్యయ్యో, అలా అనకండి అబ్బాయి గారు. మా తాగుబోతు అన్నయ్య అనిన మాటలు నేను ఎప్పుడో చివాట్లు పెట్టాను. నేను తమ ఉప్పు తిని బతికిన మనిషిని, నాకు తెలుసు. రేణమ్మ గారు పిచ్చి పట్టిన స్థితిలో పిల్లాడి పీక పిసికేశారు. ఆ సమయంలో ఎవ్వరం లేకపోవడం నా దురదృష్టం. నేను కేసులు గీసులు పెట్టను అబ్బాయి గారు, దన్నమండి. నీ మంచితనానికి ప్రతిఫలం నేను ముట్ట చెప్పకుండా ఉండను. నా తల తిరిగిపోయింది. హేమంత్ యాదమ్మని పంపటానికి వెళ్ళాడు. నేను నా గదిలోకి తిరిగి వచ్చాను. మంగమ్మ కేకలు పెట్టి పిలిచాను. మంగమ్మ పరిగెత్తుకొచ్చింది. ఆ సమయంలో ఇంట్లో మా అత్తగారు ఆడపడుచు ఎవ్వరు లేరు. మంగమ్మ రాగానే నేను నా చేతులకున్న బంగారు గాజులు తీసి ఆవిడ చేతికిచ్చాను. ఇదేమిటి అంది ఆశ్చర్యంగా. నాకు నువ్వొక నిజం చెప్పాలి. దానికి మూల్యం ముట్ట చెబుతున్నాను. ఇవి నేనిచ్చినట్టు నువ్వు తీసుకున్నట్టు ఎవ్వరికి తెలియని అవసరం లేదు. ఈ మాట వినగానే మంగమ్మ ముఖం వికసించింది. అడగండమ్మా, మీరేం అడిగినా చెబుతాను అంది. మొన్న నేను సుస్థి పడినప్పుడు ఏమైంది అడిగాను. మంగమ్మ ఈ ప్రశ్న వినగానే ముఖంలో గాజులు చూసినప్పటి ఆనందం కరిగిపోగా భయం భయంగా దొంగ చూపులు వాలుగా చూసింది. చెప్పు మంగమ్మ, ఏమైంది? నాకు ఒంట్లో బాగాలేనప్పుడు నేను ఏదో ఒక మహాదారుణం చేశానని నాకు అనిపిస్తోంది. అదేమిటో చెప్పవలసింది నువ్వే. మంగమ్మ భయంగా చూస్తూ గాజులు అక్కడ మంచం మీద పెట్టేసింది. నాకు గాజులు గీజులు ఏమి వద్దు, నాకేమీ తెలియదు అని వెళ్ళబోయింది. ఆగు, ఎందుకు జంకుతున్నావు నిలదీశాను. గాజులకు నేను ప్రలోభ పడితే అబ్బాయి గారు నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారు, మొదటే చెప్పారు. ఆయన నన్ను చంపినా చంపుతారు అంది. మంగమ్మ, ఇదిగో నా పాప మీద ఒట్టేసి చెబుతున్నాను. అబ్బాయి గారికి కాదు కదా, ఆ దేవుడికి కూడా నువ్వు నాకు చెప్పినట్టు నేను తెలియనేను. నా మనసు క్షోభిస్తుంది. ఏదో జరగటానిదే జరిగింది, అదేమిటో తెలుసుకోవాలి అనే ఆరాటం. అంతకంటే ఇంకేం లేదు. ఈ గాజులు తీసుకో, నువ్వు లేవలేని రోజైనా నీకు ఉపయోగపడతాయి అంటూ గాజులు బలవంతంగా చేతులు పట్టుకుని కుక్కాను. మంగమ్మ మెరిసే ఆ గాజుల వంక చూసింది. ఆమెలో ఆశ మెల్లగా ఆమె నోరు తెరిచి నేను కోరినది వెళ్ళగక్కేలా చేసింది. అమ్మాయి గారు, ఆ రోజు నేను లోపల వంట చేస్తున్నాను. అబ్బాయి గారు స్నానం చేస్తున్నారు. పెద్దమ్మ గారు దేవుడి గదిలో పూజ చేసుకుంటున్నారు. యాదమ్మ నీళ్ల కోసం వెళ్ళింది. ఇంతలో మీ అరుపులు పెద్దగా వినిపించాయి. మేమంతా చేస్తున్న పనులు వదిలి పరిగెత్తికి వచ్చాం. అప్పటికే మీరు అక్కడ నేల మీద పడుకోబెట్టిన యాదమ్మ కొడుకుని గొంతు పిసుకుతూ బట్టలని నేలకేసి ఉతికినట్లు నేలకేసి బాదుతున్నారు. మేం వచ్చినా గాని మిమ్మల్ని ఆపటం కష్టమైంది. పెద్దమ్మ గారిని చీరలాగేసి జుట్టు పీకి భలే భలే అని పెద్దగా నవ్వసాగారు.
అబ్బాయి గారు పిల్లాడిని విడిపించి చూశారు. అప్పటికే వాడి ప్రాణం పోయింది. యాదమ్మ వచ్చి గొల్లు మంది. డాక్టర్ వచ్చారు. మీకు ఇంజెక్షన్ ఇచ్చి నిద్రపుచ్చారు. యాదమ్మ మొగుడు తాగుబోతూ ఊగుతూ వచ్చాడు. చాలా గొడవైంది. డాక్టర్ గారు అబ్బాయి గారు వాళ్ళకి నచ్చ చెప్పారు. పోలీసులు వచ్చారు. అంతా గోల గోల. పెద్దమ్మ గారు మా ఇంటికి శని పట్టింది మంగమ్మ, ఈ శనిని నేనే కొని తెచ్చుకున్నానంటూ ఒకటే ఏడుపు. అబ్బాయి గారితో మిమ్మల్ని పిచ్చాసుపత్రిలో చేర్పించేయమని చాలా పెద్ద తగాదా పడ్డారు. అబ్బాయి గారు ఆ పని చేయనన్నారు. ఇద్దరు చాలా గొడవ పడ్డారులేండి. ఇంతలో మా అత్తగారు బయట నుంచి వచ్చారు. ఆవిడ గొంతు వినిపించింది. అమ్మో పెద్దమ్మ గారు వచ్చారంటూ మంగమ్మ పారిపోయింది. నేను చిత్తరువులా కూర్చుండిపోయాను. నేను నేను యాదమ్మ కొడుకుని చంపేశానా? ఇంత గొడవ అయిందా? మా అత్తగారు నా గదిలోకి వచ్చింది. ఏమ్మా ఎలాగుంది? బయటకు వెళ్ళానన్న మాటే గాని నా ప్రాణమంతా నీ మీదనే ఉంటుంది అంది. నాలుక మీద ఎంత తీపి, దాని వెనుక ఎంత విషం. నాకు మనసు అగాధాల్లోకి కుంగిపోయినట్లుగా అనిపించింది. హేమంత్కి నా వల్ల ఇంత ఇబ్బంది కలిగినా నన్ను రవ్వంత కూడా ఏమీ అనలేదు. అసలు మంగమ్మ చెప్పింది నిజమేనా, లేక మా అత్తగారంటే గిట్టక అలా కల్పించిందా? నాకు స్వయంగా తెలుసుకోవాలని మరీ అనిపిస్తుంది. కానీ ఎలా? చాలా ఆలోచించాను. చివరికి ఒక ఉపాయం ఆలోచించాను. ఆ రాత్రి నాకు పిచ్చి లేదు. భోజనాలు చేస్తుండగా అటాక్ వచ్చినట్టే నటించాను. అరిచాను, పరుగులు తీశాను. హేమంత్ పరిగెత్తుకొచ్చి నన్ను పొడిచి పట్టు పొదివి పట్టుకున్నాడు. నన్ను ఆపటానికి ప్రయత్నించసాగాడు. రేణు తండ్రిలా అనునయిస్తున్నాడు. నన్ను శాంతపరచటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. మంగమ్మ చెప్పింది అక్షరాల నిజమే. మా అత్తగారు దండకం మొదలు పెట్టింది. ఈ శనిని పిచ్చాసుపత్రిలో పడేసి పీడ విరగడ చేసుకోరా అంటే వినవు నువ్వు. మమ్మీ షటప్ హేమంత్ అరిచాడు. ఈ పిచ్చిది ఎప్పుడో నన్ను నిన్ను కూడా చంపేస్తుంది అంది ఆవిడ. నీకు ఆ భయం ఉంటే వేరే వెళ్ళిపో, మేం దూరంగా ఉంటామన్నాడు అతను. నీ మొండితనం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ఏ మగాడు పిచ్చి పిల్లలకి ఇలా చాకరీ చేయరు. నీది అంతా అంతే. నాలుగు రోజులు చూసి నేనే వెళ్ళగొడతాను. మమ్మీ బాగా గుర్తుంచుకో, రేణు నేదైనా అన్నట్టు తెలిసిందా జన్మలో నీ ముఖం చూడను. అతను వార్నింగ్ ఇచ్చాడు. హేమంత్ నన్ను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేయటానికి వెళ్ళాడు. దరిద్రపు మొహం, ఈ శని చస్తే గాని మాకు పట్టిన పీడ విరగడవదు. అయ్యయ్యో పిచ్చికోడలంటే ఇంటి పరువు ఏం కాను. ఆవిడ సాధిస్తూనే ఉంది. డాక్టర్ వచ్చాడు. ఇంజెక్షన్ ఇస్తున్నాడు. నాకేం భయం వేయలేదు. నాకు మేలుకొని ఈ సంభాషణల గురించి ఆలోచించే శక్తి లేదు. నిద్ర ఒక్కటే శరణ్యం, చల్లని ఒడి.
డాక్టర్ ఇంజెక్షన్ ఇస్తుండగానే కళ్ళ మీదకి మత్తు తెరలు వచ్చేసినాయి. తర్వాత నాలో ఒక అంతర్ సంఘర్షణ ప్రారంభమైంది. నేను రాధికను తీసుకుని హేమంత్కి చెప్పకుండా వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నాను. హేమంత్ లేడు. నేను బట్టలు సర్దుకుని రాధికను ఎత్తుకుని బయలుదేరాను. ఇంతలో అనుకోకుండా అతను రానే వచ్చాడు. ఇదేమిటి, ఎక్కడికి ప్రయాణం అన్నాడు. నేను వెళ్ళిపోతున్నాను అన్నాను. నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను పిచ్చిదాన్నేగా అన్నాను. అతను ఉలికిపాటిగా చూశాడు. దగ్గరకు వచ్చి పెట్టె అందుకొని పక్కన పెట్టి రాధికను తీసుకుని ఎత్తుకున్నాడు. రేణు, ప్రామిస్ చేయి, నువ్వెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందాన్నేగా. అది ఇదివరకు, ఇప్పుడు కాదు. అంటే నేను నీకు డైవర్స్ ఇవ్వటం లేదు. నీ ఆరోగ్యం చక్కబడని, రాధికకి రక్షణ కావాలి. నువ్వు ఒంటరిగా ఎక్కడ ఉంటావు? రేణు, నీకు వచ్చిన సుస్థి ప్రమాదకరమైంది కాదు. నువ్వు కాస్త సహనంగా ప్రవర్తిస్తే, మందులు వాడితే తగ్గుతుంది. ఇది ప్రాణాపాయకరమైన వ్యాధి కాదు, జస్ట్ ఫిట్స్ లాగా. ఆ సమయంలో అయిన వారు తోడుంటే నీకేమవదు. నేను ముఖం చేతుల్లోకి దించుకుని ఏడ్చేశాను. నాకెవరున్నారు? అతను నా తల మీద చేయి వేశాడు. నేను లేనా? నేనున్నాను. చిన్నారి రాధిక ఉంది. మేమిద్దరం చాలమా? నువ్వు ఈ ధైర్యం తెచ్చుకుంటే నీ ఈ వ్యాధిని సునాయాసంగా గెలవగలుగుతావు. హేమంత్, దారిపోయే తద్దినంలా నేను నీ జీవితానికి చిక్కుపడ్డాను. నువ్వు బాధపడతావు. అలాంటి మాటలు కల్లో కూడా అనుకోకు. అంత దైవ సంకల్పితం. మనం నిమిత్త మాత్రులం. నువ్వు ధైర్యంగా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎవరో పిలిస్తే అతను వెళ్ళిపోయాడు. నాకు వెంటనే అతను నిలబడి వెళ్ళిన చోట మోకాళ్ల మీద వంగి ఆ నేలని ముద్దాడాలనిపించింది. మనుషుల్లో, ముఖ్యంగా మగవాళ్ళలో ఇంత మంచి వాళ్ళుంటారా? ఎవరైనా చెబితే నేను నమ్మేదాన్ని కాదేమో. హేమంత్ ఒక ఔన్నత్య శిఖరం. నిజమైన పురుషుడు. పురుషుడికి ఈ ప్రకృతి బలం ప్రసాదించింది. కాబట్టి అతను స్త్రీలని, శిశువులని, నిస్సహాయులైన వారిని ముఖ్యంగా ఆదుకోవాలి. నేను హేమంత్తో వెళ్ళిపోతాను అన్నానే గాని ఈ పిచ్చి వ్యాధితో ఎక్కడికి వెళ్ళను, ఎక్కడ ఉండను. ఈ పసిబిడ్డని ఎలా సాకను? నాకెవరు ఉద్యోగం ఇస్తారు? అమ్మా నాన్నలు ఆయనకి డబ్బే ముఖ్యం. ఆయన్ని బాధ పెడుతూ నన్ను క్షమించమనలేను కదా. ఇది నా జాతకం. హేమంత్ నన్ను డాక్టర్లకి చూపించాడు. బొంబాయి తీసుకెళ్లి సైక్రియాటిస్ట్కి చూపించాడు. డబ్బు ఖర్చు అవుతుందని మా అత్తగారు నన్ను నా వెనక తిట్లు, నా ఎదురుగా బాగానే మాట్లాడుతుంది. చివర చివరికి ఆవిడ నటన కూడా మానేసింది. నా ఎదురుగానే సాధించడం ప్రారంభించింది. నేను నెల తప్పి తన కొడుకుని, తనని మోసం చేశాననే అక్కసు ఇప్పుడు నా మీద ప్రతీకారం తీర్చుకోసాగింది. హేమంత్ నాకు అండగా లేకపోతే ఆవిడ నిర్దాక్షిణ్యంగా ఏనాడో నన్ను జుట్టు పట్టి బయటకి ఈడ్చి ఉండేది. నాకు క్రమంగా నా జీవితం అంటే భయం వేయసాగింది. ఇలా ఎన్నాళ్ళు? రాధిక భవిష్యత్ ఏమిటి? హేమంత్కి గుదిబండ అయ్యాననే ఆవేదన నన్ను తినేస్తుంది. ఏ హక్కుతో నేను ఇంట్లో ఉండాలి?
ఇదే నాకు నిరంతర సంఘర్షణ అయింది. నాకు ఫిట్స్లో పిచ్చి వస్తూనే ఉంది. హేమంత్ కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. డాక్టర్ ముందు ముందు ఈ స్థితి ఎక్కువ అవ్వచ్చని చెప్పాడు. నేను రాధికని కౌగులించుకొని ఏడ్చేశాను. నాకు ఏ క్యాన్సర్ లాంటి వ్యాధో, ఏ పక్షవాతమో, ఏ గుడ్డితనమో లాంటి వ్యాధులు ఎందుకు రాలేదు? అవి వస్తే హాయిగా మన ఆత్మీయుల దగ్గర ఉండవచ్చు. చూసేవాళ్ళుంటే ఆ వ్యాధులు భరించగలిగినవే. ఈ పిచ్చి ఉందే, ఇది మరీ భయంకరం. మన చేష్టలు, మన శారీరక కదలిక, మన కంట్రోల్ తప్పిపోతుంది. నాకు మాటి మాటికి నేనెప్పుడు నవ్వి ఎగతాళి చేసే మా పిచ్చి మేళం అమ్మమ్మ కళ్ళ ముందు కనిపించసాగింది. సందేహం ఏమీ లేదు, నేను కూడా ఆవిడలాగానే అవుతాను. ఆవిడని మా అమ్మ చూసింది, నన్నెవరు చూస్తారు? ఈ ఆలోచనలతో నా తల తిరిగిపోతోంది. యశ్వంతరావు గారు నన్ను మళ్ళీ ఊళ్ళు తిప్పమని చెప్పారు. అటాక్ వస్తే వెంటనే మందు వేయమని ఇచ్చారు. మేం సౌత్ టూర్ వచ్చాం. సుచి, ఈ పచ్చగా ఉన్న ప్రకృతి అందాలు చూస్తుంటే నాకు ఏడుపు వస్తుంది. అన్నీ ఇచ్చిన భగవంతుడు నాకు అదృష్టం ఎందుకు ఇవ్వలేదు? ఈ ప్రపంచంలో ఎలాంటి రోగమైనా భరించచ్చు, ఈ పిచ్చి తప్ప అనిపిస్తోంది. రాధికను చూస్తుంటే అసలు అసలు రాధికకి ఎందుకు జన్మ ఇచ్చానా అనిపిస్తోంది. ఈరోజు కన్యాకుమారి వచ్చాం. ఇక్కడ గెస్ట్ హౌస్ లో కూర్చుని మధ్య మధ్య తలెత్తి కిటికీలో నుంచి సముద్రం చూస్తూ నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. ఆ సముద్రం చూస్తుంటే అది నన్ను చేతులు చాచి పిలుస్తున్నట్టుగా ఉంది. ఎప్పుడు ఈ పిచ్చి నన్ను వశం చేసుకుంటుందో తెలీదు. ఈ ఉత్తరం మొదలు పెట్టానా అది పూర్తి అవుతుందో లేదోనని భయం. రాత్రివేళ నిద్రపోతే మళ్ళా లేస్తానా లేవనా అనే వెరపు. ఈ భయంతో నా మనసు అల్లకల్లోలం అయిపోతుంది సుచి. నా జీవితం, మనసు ఒక పెద్ద కల్లోల కెరటంలా తయారైనాయి. నేను ఇది భరించలేకుండా ఉన్నాను. ఈ జీవితం అనే పంజరం నుంచి బయటపడాలనిపిస్తోంది. నాలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే తప్పేం లేదు. ఇది పిరికితనం ఏమీ కాదు. దానికి చాలా ధైర్యం కావాలి. ఎప్పుడో రాబోయే మృత్యువుని ఇప్పుడే వరించటం. ఈ పిచ్చి అనే భయం నన్ను క్రూర మృగంలా వెంటాడుతుంది. నేను దాని నుంచి తప్పించుకోవాలంటే ఒకే ఒక చోటు కనిపిస్తుంది నాకు. ఆ చోటు ఏమిటో తెలుసా? తలెత్తి చూస్తే చల్లగా చిరునవ్వు నవ్వుతూ చేతులు చాస్తున్న సముద్రం. దాని లోతు ఒక్కటే నాకు శరణ్యం. నాకు తెలుసు హేమంత్ నన్ను వదలడు. అతనిలో మానవత్వం నన్ను దూరం కానీయదు. అతనికి భారంగా బతకటం నేను భరించలేను సుచి. ఎన్నిసార్లు నువ్వు వచ్చి వెళ్ళిపోతూ ఉండేదానివి. నేనే ఇప్పుడు శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. నేనుండని ప్రపంచంలో రాధిక ఒంటరిగా ఎలా ఉంటుందో నాకు ఆ భయం లేదు. నువ్వు ఈ వార్త విన్న తర్వాత నీ అన్న కూతుర్ని దగ్గరకు తీసుకుంటావో లేక నాకెందుకులే అని వదిలేస్తావో అది పూర్తిగా నీ ఇష్టం సుచి.
నీకు నా వీడ్కోలు చెబుతున్నాను. ఈ జీవితంలో నాకు నువ్వు, రాధిక, రవి మీ అనుబంధం ఒక తీయటి వరం. హేమంత్ ఒక ఆశ్చర్యకరమైన అనుభవం. మనుషుల్లో ఇంత మంచి వాళ్ళుంటారా? అతనికి నమస్కరించాలనిపిస్తోంది. నేను వెళ్ళిపోతున్నాను సుచి. నా ఈ ఉత్తరం అందేసరికి నేను ఈ ప్రపంచంలో ఉండను. నన్ను గురించి బాధపడకు. రేణు ఒక మన్ ఒక బాధ నుంచి బంధ విముక్తురాలైందని సంతోషపడు. రాధికని నీ దగ్గరికి పంపమని, నువ్వు కాదంటే ఏ అనాథ ఆశ్రమంలోనైనా చేర్పించమని హేమంత్కి ఉత్తరం రాసి పెడుతున్నాను. దూరంగా సముద్రం ఘోషిస్తోంది. రేణు, ఏమిటి నీ ఆలస్యం అనే మందలింపు కాబోలు. ఇంకా ఐదు నిమిషాల్లో నేను ఆ సముద్రంలోకి వెళ్ళిపోతున్నాను సుచి. నేను సంతోషంగా వెళ్తున్నాను. నాకు ఎలాంటి వ్యధ గాని భయం గాని లేవు. గుడ్ బై సుచి, మీ రేణు. ఉత్తరం పూర్తి చేసేసరికి సుచరిత వెక్కి వెక్కి ఏడుస్తోంది. సుచరిత హైదరాబాద్ వచ్చేసింది. హేమంత్ రేణు శవం తీసుకొని వచ్చాడు. శాస్త్రీయ పద్ధతిలో ఆమె కర్మకాండలు ముగించాడు. సుచరిత వచ్చింది. సుచరితను చూడగానే భానుమతి గారు ముఖం మార్చింది. ప్రతిభ ముఖం తిప్పుకొని లోపలికి వెళ్ళిపోయింది. హేమంత్ రాధికను ఎత్తుకొని అన్నం తినిపిస్తున్నాడు. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది? రాధిక ఏడుస్తుంది. ఊరు వెళ్ళింది, వస్తుందమ్మా. సుచరిత ఆ గదిలోకి వచ్చింది. హేం పిలిచింది. అతను తిరిగి చూశాడు. అదే గదిలో అతని పింతండ్రి పింతల్లి కూర్చొని ఉన్నారు. నువ్వెప్పుడు వచ్చావు అన్నాడు. అతని కంఠంలో వెనుకగాని నిర్లక్ష్యంగాని లేవు. ఎప్పటిలాగానే ఉందా స్వరం. హేం, నాకు యశ్వంతరావు గారు చెప్పారు. రేణు ఉత్తరం రాసింది. బ్యాగ్లో నుంచి తీసి ఇచ్చింది. హేమంత్ చదువుకున్నాడు. రాధా రా. సుచరిత చేతులు చాచింది. రాధిక చప్పున హేమంత్ గుండెల్లో ముఖం దాచుకుని అతనికి పిల్లి కూనలా కరుచుకుపోయింది. తల్లి కనిపించటం లేదని బెంబోలు పడుతుంది అన్నాడతను రాధిక తల మీద చేయి వేసి నిమురుతూ. సుచరితకి ఆ ఇంట్లో ఉండటం కష్టంగానే ఉంది. భానుమతి గారి ఈసరింపు మాటలతో మిగతా బంధువుల గుసగుసలు సుచరిత చెవుల్లో పడుతూనే ఉన్నాయి. ఏమిటో రేణు బాగానే ఉందిగా, ఆడవాళ్లు గుసగుసలాడుతున్నారు. పిచ్చి అన్నారు మరి. పిచ్చి లేదు గిచ్చి లేదు, ఇతనే ఏదో చేశాడని అందరూ అంటున్నారు. నమ్మించి ఊళ్ళు చూద్దామని కన్యాకుమారి తీసుకెళ్లి అక్కడ ముంచేసి యాక్సిడెంట్లో చచ్చిపోయిందని చెబుతున్నాడట. పోలీసులకి అనుమానంగా ఉందట. అదేదో ఆ ఎర్రటి అమ్మాయి లేదు, ఆ సుచరితకి ఇతనికి సంబంధం ఉందట. అది తెలిసి రేణు చాలా గొడవ చేసింది. అలాగా, ఎలా నంగనాచిలా ఇంట్లో తిరుగుతోంది అంది ఒక ఆవిడ. అలాంటి వాళ్ళు అంతా అతి మంచితనం ఉంటారులే. సుచరిత తన గదిలోకి వచ్చేసింది. ఆ సాయంత్రం భానుమతి గారు చరచరా వచ్చేసింది. చేతులు జోడించి, శబ్దమయ్యేలా దండం పెడుతూ, అమ్మా మహాతల్లి, నీకు నీ పెద్దలకి ఒక నమస్కారం. నువ్విక్కడి నుంచి వెళ్ళు. బంధువుల ముందు తలెత్తుకోలేకుండా ఉన్నాం. నీకు సిగ్గు లేకపోయినా మాకుంది. మమ్మీ, హేమంత్ అరిచాడు. నువ్వు నోరు మూసుకో. నేను ఈ అపవాదులు భరించలేను. ఈ శుచి తల్లి మూలంగానే మనకి చెడ్డ పేరు. తెలిసి తెలిసి బురద ఒంటికి పూసుకుంటావట ఏమిటి? మమ్మీ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అతను ఆవిడ చేయి పట్టి బయటకు తోశాడు. దాన్ని వెళ్ళగొట్టేది పోయి నన్ను వెళ్ళమంటావేమిట్రా? ఓ చెంప ప్రతిభ అత్తవారు వచ్చి అక్కడ ఉన్నారు. వాళ్ళ ముందు నేను తలెత్తుకోలేకుండా ఉన్నాను, ఆవిడ అరిచింది. హేమంత్ ఆవిడని పంపి లోపలికి వచ్చాడు. సుచరిత అప్పటికే బట్టలు సర్దుకుంటోంది. సారీ సుచి అన్నాడు. అతని ముఖంలో ఆవేదన స్పష్టంగా కనిపిస్తోంది. ఓ పక్క రేణు ఆత్మహత్య, బంధువుల మధ్య తనే భార్యను చంపాడని అపవాదులు, తల్లితో పోట్లాటలు అతని మనశ్శాంతిని హరింపజేస్తున్నాయి. అయినా అతని నిండు కుండలా తొనకటం లేదు. నేను వెళ్తున్నాను హేమ్ అంది. అతను వారించలేదు. నువ్వు వేరుగా అనుకోవద్దు. కొన్నాళ్ళు ఈ అపవాదులు సమసిపోయే వరకు మనం దూరంగా ఉండటమే మంచిది అన్నాడు. మరి రాధిక అంది. రాధిక నా దగ్గరే ఉంటుంది. నీకు అన్న కూతురైనా ఇన్నాళ్ళు పెంచిన తండ్రిగా నాకు అనుబంధం ఉందిగా. దాన్ని నేను ఖండించటం లేదు. పింతండ్రి కేక పెడితే అతను వెళ్ళిపోయాడు. సుచరితని అతనే ఎయిర్పోర్టుకు తీసుకొచ్చి వదిలాడు. ప్లేన్ టైం అయింది. సుచరిత అతని వైపు తిరిగింది. ఆ కళ్ళ నిండా దిగులు, దైన్యం, ఒంటరితనం. అతను సుచరిత చేయి అందుకుని రెండు చేతులతో పట్టుకున్నాడు. చాలా తగ్గు స్వరంతో సుచి, బీ బ్రేవ్ అన్నాడు. ఆ మాటలు అంటుంటే అతని కంఠం కూడా రుద్ధమైంది. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం వచ్చే ఎపిసోడ్లో విందాం. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.